వారే వా, what a vision, what a planning అబ్బా. గిసొంటి సీన్లు సినిమాలలోనే అనుకున్నా, కానీ నిజంగా కూడా అయితే ఎట్లా అనిపిస్తుంది గి ముచ్చటెరికైనాక. మేడ్చల్ పూడూరులుండే మహేందర్ రెడ్డి మేడ్చల్ మండలం తహసీల్దార్ పేరు చెప్పి బిఎల్ రెడ్డి తన 2 లక్షలు డిమాండ్ చేసిండు. సరే అడిగిండు కదా అని ఇచ్చిండు. ఇచ్చినోడు ఇచ్చిండు, సపోర్ట్ చేయకుండాక మేడం మేడం మీ పేరు చెప్పి గిట్ల గిట్ల పైసలు అడిగిండు నేను ఇచ్చిన అని పోయి ఆమె తాను ఊదిండు. కథం మేడ్చల్ తహసీల్దార్ శైలజ మేడం ముచ్చటంతా తీసుకుపోయి పోలీసు వాళ్ళకి చెప్తే మహేందర్ రెడ్డి మీద కేసు వేసి రిమాండ్కి దొలకపోయారు. ఇక అటెన్కే ఏం యాక్షన్ తీసుకుంటారో చూడాలి ఇక. అందుకే మీరు కూడా పైలం ఎవడు పడితే వాడు ఫోన్ చేసి ఆ పైసలు కొట్టు అనగానే కొట్టకుర్రి, ఆచితూచి ఆలోచించి ముందడిగేయుర్రి. ఏమంటున్నాం పైలం జరా.
బాలరెడ్డి నమస్తే నమస్తే.
నమస్తే మహేందర్ రెడ్డి అన్న, చెప్పే.
వస్తురా కేవీఆర్ గార్డెన్ కాడికి రా.
అన్న సార్కు ఫోన్ చేసినాను, అయితే టికెట్ బుక్ చేసుకున్నంట కానీ నిన్న పని కాలేదంట.
ఆ?
టికెట్ బుక్ అయిందంట కానీ పని కాలేదంట. వెళ్తా అనుకున్నాడంట కానీ పని కాలేదంట.
రాలేదా ఇంకా బెంగళూరుకి వెళ్ళి?
రాలేదు రాలేదు, వస్తా అనుకున్నా కానీ పని కాలేదంట.
నైటే వస్తున్నా, నైటే వస్తున్నట్టు ఇక.
వస్తున్నా కానీ పని కాలేదంట. టికెట్ బుక్ అయిందంట కానీ అన్న నైటే వస్తున్నా అన్నాడు కానీ పని కాలేదంట. ఫోన్ చేసినాను.
నువ్వు రా మరి కేవీఆర్ గార్డెన్, 5 నిమిషాలు మాట్లాడు.
అయితే ఏం లేదన్న, ఇప్పుడు విశ్వశాంతి ఉంది కదన్న.
అవును.
సార్ చెప్పిండు, ఏం చెప్పిండు అంటే ఒక ఫైనల్ ఫిగర్ మాట్లాడు బాలరెడ్డి, ఫైనల్ ఫిగర్ మాట్లాడి చెప్పు, చేసేద్దాము.
చెప్పినాం కదా మేము, గిరానా చెప్పినా కదా.
విశ్వశాంతి మహేందర్ రెడ్డి అన్నతో ఎంతనా 1.5? 1.5నా?
హలో,
ఎంత 1.5 అన్న?
లేదా 3 చెప్పినా నేను.
ఎంత 30 లక్షలా?
హలో
ఎంత 30 లక్షలా?
లే 3 CR అన్న నేను.
3 CR అన్నారా
వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పేర్లు ఎందుకు లేపు, వాళ్ళ పేర్లు చెప్తే మీరు వాళ్ళకు మళ్ళీ వాళ్ళ మార్కెట్లో రచ్చ రచ్చ అవుతుంది అని అనుకుంటున్నా.
అన్న?
ఆల్రెడీ నేను గిరానా చెప్పినా, వాళ్ళ గిరానా చెప్పించిన. వాళ్ళు కలెక్టర్ ఫోన్ చేస్తేనే నేను కలెక్టర్ కలువు అంటేనే పోయి కలుస్తున్నా అంతే. నేను మొన్న వాళ్ళు ఫోన్ చేసిర్రు, ఫోన్ చేస్తే నేను కలెక్టర్ పోయి కలెక్టర్ పోయి కలువు నువ్వు, ఆయన కలెక్టర్ చెప్పినామంటేనే ఆ కలెక్టర్ డీటెయిల్స్ తీసుకుంటాడు ఆయన నాతో మాట్లాడి.
అన్న మహేందర్ అన్న
అట్లా మీకెవరు చెప్పారు కలెక్టర్ కలిసిందని?
ఓకే ఓకే అన్నా.
నీకెవరు చెప్పారు కలెక్టర్ కలిసిందని?
నాతోని గిరిసార్ అన్నాడు, మనతో మాట్లాడుతుండు మళ్ళీ అటు పోయి కంప్లైంట్ ఇస్తుండేంది మహేందర్ అన్న, ఒకసారి మాట్లాడు బాలరెడ్డి కలుద్దాము, ఒక ఫైనల్ ఫిగర్ చెప్పు, దివ్యశాంతితో ఇద్దరిని కూర్చుండి మాట్లాడుకొని ఒక ఫైనల్ ఫిగర్ చెప్పమన్నాడు. మహేందర్ రెడ్డి అన్న దివ్యశాంతి ఇద్దరిని ఒకసారి కూర్చుండి మాట్లాడుకోమను, ఒక ఫైనల్ ఫిగర్ చెప్పమను, చెప్తే నేను వచ్చి కలుస్తాను.
అదే గిరానకు మాట్లాడి నువ్వు కేవీఆర్ గారు రా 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 5 నిమిషాలు రా మాట్లాడదాం.
ఆహా. నేను నాకు ఒక ఫంక్షన్ ఉంది, నాకు వేరే ఫంక్షన్ ఉంది, దానికి పోదామని రెడీ అవుతున్నా నేను.
ఫోన్ ఎందుకు
నేను ఇటు
నువ్వు కేవీఆర్ గారికి రా తమ్మి. అదే కేవీఆర్ గారు రా 5 నిమిషాలు.
కూకట్పల్లి పోవాలి, ఫ్యామిలీతోని కూకట్పల్లి పోవాలి, అట్లా అని నేను రెడీ అవుతున్నా.
రేపు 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 కలుద్దాం మేడ్చల్ల.
ఇంకొకటి ఏమన్నాడంటే, ఇంతకుముందు 8 lakhs ఇచ్చినప్పుడు ఉడక మళ్ళీ దానికి తీసుకున్నాక ఉడక మళ్ళీ అడుగుతున్నారు. ఇప్పుడు ఈ ఇచ్చేదానికి ఉడక ఏమన్నా పేపర్ రాసిస్తారా?
పేపర్ ఏముంటుంది తమ్మి, దానికి పేపర్ ఏముంటుంది? మేము ఒక మాట మీద మాట ఉంటుంది. ఆ నరసింహగాడు నాకు అది వేరే ఇష్యూ, ఎందుకు ఫోన్లో ఎందుకు లేని మాట్లాడదాం రేపు రా.
అరే సరే, అది నరసింహ ఇప్పటిదానికి పేపర్ రాసిమన్నాడు. ఈ 3 CRకు పేపర్ రాసిమండి అన్న.
మేమెందుకు ఇన్వాల్వ్ అవుతామన్నట్టు రాసిస్తాము, మాకు సంబంధం లేదన్నట్టు రాసిస్తాము.
అదే దాని సబ్జెక్టు రాసి మేము ఇందులో ఇన్వాల్వ్ కాము అని చెప్పి మ్యాటర్ రాసియాల.
రాసిస్తాం.
నాతోని 1.5 CR అన్నాడు మళ్ళా.
లేదు 3 CR అని చెప్పిన నేను గిరానాకు, ఎందుకంటే వాళ్ళు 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 చెప్పమంటేనే చెప్పిన నేను.
3 CR అన్నాడు. సరే అన్న, 3 CR కాదు 1.5 కాదు.
నా
ఒకసారి దివ్యశాంతితోని నువ్వన్న ఇద్దరు ఒకసారి ఇద్దరు కలిసి కూర్చుని మాట్లాడుకొని మళ్ళీ ఒకసారి ఫైనల్ ఫిగర్ చెప్పండి. ఆయన కూడా
లేదు ఇప్పుడు మన పెద్దవాళ్ళు చెప్పమంటేనే చెప్పిన 3 CR అని నా ఫైనల్ గా.
అదే మీరు కూడా పెద్దవాళ్ళతో ఒకసారి మాట్లాడండి, వాళ్ళు వస్తున్నారు మాట్లాడనీకి, కలుద్దామన్నారు. మహేందర్ రెడ్డి అన్నకు ఈయనకి విశ్వశాంతికి ఇద్దరికి చెప్పు ఒకసారి బాలరెడ్డి, ఇంకా ఊరికే ప్రొలాంగ్ చేసడం ఎందుకు, కలుద్దాము ఇచ్చేద్దాము
అదే నేను పెద్దవాళ్ళు చెప్పమంటే చెప్పిన బాలరెడ్డి, నాది నా ఒపీనియన్ కాదు అది, వాళ్ళ ఒపీనియన్, వాళ్ళు చెప్పమంటే చెప్పిన నేను అట్లా.
అన్న. ఓకే
అట్లా నువ్వు చెప్పు స్వామి సార్.
ఓకే ఓకే అన్న, నేను సార్ వచ్చినాక మీకు ఫోన్ చేస్తానన్న.
సరే సరే మంచి.
ఓకే అన్న.